గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ప్రేమించాడు, పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. కానీ అతను ఊహించినట్టు జరగలేదు. ప్రియురాలికి వేరే వాళ్లతో మ్యారేజ్ అయింది. అప్పట్నుంచి కోపంతో రగిలిపోయాడు. తాను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్న వ్యక్తిపై కక్ష పెంచుకున్నాడు. చంపేయాలని భావించాడు. సంవత్సరాలు గడిచినా అతనిలో ఈ కోపం చల్లారలేదు. చివరికి దారుణానికి ఒడిగట్టాడు. సినిమా స్టైల్లో పార్సల్ బాంబ్తో ప్లాన్ చేసి అనుకున్న పని చేశాడు. గుజరాత్లో జరిగింది ఈ దారుణం. సబర్కాంత జిల్లా వేద అన్న గ్రామంలో జీతుబాయ్ హీరాబాయ్ వంజారా తన భార్య పిల్లలతో నివసిస్తున్నాడు. కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. అయితే మే 2వ తేదీన ఇంటికి టేప్ రికార్డర్ లాంటి పరికరం పార్సల్లో వచ్చింది. ఓ రిక్షా డ్రైవర్ ఇచ్చిన ఆ పరికరాన్ని జీతుబాయ్ తన కుమార్తె భూమికతో కలిసి తెరిచాడు. టేప్ రికార్డర్ ప్లగ్ పెట్టగానే ఒక్కసారిగా అది పేలిపోయింది. ఈ ఘటనలో తీవ్ర గాయాలతో జీతుబాయ్ అక్కడికక్కడే మృతి చెందగా భూమిక గాయాల పాలైంది. హాస్పిటల్కి తరలించే క్రమంలో బాలిక కూడా చనిపోయింది. మరో ఇద్దరు కుమార్తెలకు కూడా గాయాలు కావడంతో వారు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇద్దరి కళ్ళకి, ఛాతీకి తీవ్ర గాయాలయ్యాయి. వాళ్లలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. ఘటన జరిగిన వెంటనే పోలీసులు అలర్ట్ అయ్యారు. సీసీ కెమెరాల ఆధారంగా పార్సల్ తెచ్చిన రిక్షా డ్రైవర్ను గుర్తించి అతనిచ్చిన సమాచారంతో అసలు నిందితుడు జయంతిబాయ్ బాలుసింగ్ ను అరెస్ట్ చేశారు. తన ప్రియురాల్ని జీతుబాయ్ వివాహం చేసుకున్నాడన్న కారణంతోనే అతన్ని హత్య చేయడానికి నిర్ణయించుకున్నట్టు నిందితుడు తెలిపాడు. అయితే ఈ ఘటన జరిగిన సమయంలో జీతుబాయ్ భార్య ఇంట్లో లేకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. ఈ ఘటనలో ఆమె ప్రమేయం ఉందా లేదా జయంతిబాయ్ ఒక్కడే కక్ష కట్టి చేశాడా అన్న కోణంలో పోలీసులు విచారిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.